ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్నాడని సమీర్ అనే యువకుని అరెస్ట్ చేయడం సికింద్రాబాద్ పరిధిలోని బోయిగూడలో కలకలం రేపింది. బోయిగూడలోని కళారంగ్ కాలనీలో 16వ తేదీన సమీర్ను విజయనగరం పోలీసులు అరెస్ట్ చేశారు. సమీర్ తన తల్లి సబేరా, చెల్లి అలియాతో కలిసి ఉంటున్నాడు. దీంతో బోయిగూడ కాలనీలో భయాందోళనలో ఉన్నారు. ఎప్పుడూ తమతో గొడవలు పడేవారంటూ బస్తీవాసులు చెబుతున్నారు. వెంటనే వారిని ఇక్కడి నుంచి ఖాళీ చేయించాలని కోరుతున్నారు. ఓల్డ్ సిటీకి చెందిన పలు బ్యాచ్లతో రూమ్లో సమావేశమయ్యేవారని చెబుతున్నారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో బాంబు పెట్టేందుకు చూశారంటూ పోలీసులు వెల్లడించారని బస్తీవాసులు చెబుతున్నారు. ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్నాడని సమీర్ అనే యువకుడిని అరెస్ట్ చేయడం సికింద్రాబాద్ పరిధిలోని బోయిగూడలో కలకలం రేపింది. బోయిగూడలోని కళారంగ్ కాలనీలో 16వ తేదీన సమీర్ను విజయనగరం పోలీసులు అరెస్ట్ చేశారు. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, అసలు ఈ సమీర్ అనే వ్యక్తి ఎవరు, ఎప్పటి నుంచి ఈ ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్నట్టుగా తెలుస్తోంది?
శ్రీదేవి, అయితే సమీర్ అనే వ్యక్తి సికింద్రాబాద్ లోని బోయగూడ ప్రాంతం లోపల కళారంగ్ కాలనీ లోపల ఉంటున్నటువంటి సమీర్ విజయనగరానికి చెందినటువంటి వీళ్ళిద్దరు కూడా ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఉంటున్నట్టు ఈ యొక్క 16వ తేదీన అయితే సమీర్ పైన ఇంటెలిజెన్సీ అయితే కేంద్ర ఇంటెలిజెన్సీ సంస్థ వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం మేరకు సమీర్ ని అదుపులోకి తీసుకున్నారు. సమీర్ ని అదుపులోకి తీసుకుంటే మొత్తం టోటల్ గా ఉగ్రమూలాలు కూడా బయటకు వచ్చాయని తెలుస్తుంది. దీంతో పాటు అక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు కూడా ఎప్పుడు గొడవలు పడుతూ ఉండేవారు. సమీర్ ఆ కాలనీ నుంచి అరెస్ట్ చేయగానే ఉలికి పడ్డట్టుగా అయిందని చెప్పాలి. ఆ కాలనీ మొత్తం భయాందోళనకు గురి అయ్యారు. మొత్తం టోటల్ గా ఆ సమీర్ ఎప్పుడు గొడవలు పడుతుండేవాడు. వెంటనే వారిని ఇక్కడ నుండి ఖాళీ చేయించాలని కూడా కాలనీ వాసులు అక్కడ అయితే ఇది చేస్తున్నారు. అయితే ఆ తల్లి సవేరా, చెల్లి ఆలియాతో కలిసి ముగ్గురు ఇంట్లో ఉంటున్నారు. ఇంట్లో ఉంటున్న క్రమం లోపలనే హైదరాబాద్ కు చెందిన పాతబస్తీకి చెందినటువంటి కొంతమందిని తీసుకొని వచ్చి తరచుగా ఈయన ఆ యొక్క ఏదైతే ఈయన సికింద్రాబాద్ లో ఉంటున్నాడో, సికింద్రాబాద్ కళారంగ్ కాలనీలో ఉంటున్నాడో ఆ ఇంటి లోపల కొన్ని మీటింగ్స్ కూడా కండక్ట్ చేశాడని తెలుస్తుంది. అయితే ఈయనను అదుపులోకి తీసుకున్న తర్వాత ఆయన అయితే మొత్తం టోటల్ గా సిరాజ్ ను కూడా అదుపులోకి తీసుకున్నాక మొత్తం టోటల్ గా ఈ సమీర్ అండ్ సిరాజులు పన్నినటువంటి ఉగ్ర కోణాలు అయితే పోలీసులు దర్యాప్తులో నివ్వెరపోయేటట్టుగా ఉన్నాయని తెలుస్తుంది. అయితే అక్కడ విజయనగరానికి చెందిన సిరాజ్ కూడా అరెస్ట్ చేయడంతో ఒక్కసారిగా మొత్తం ఉగ్ర మూలాలన్నీ కూడా బయటపడ్డట్టు తెలుస్తుంది.
Right Praveen, thank you.